うん。<music> వెల్కమ్ టు ప్రెస్ న్యూస్ నర్సింపేట పట్టణంలో ప్రెస్ మీట్ లో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆపరేషన్ సింధు పై సోషల్ మీడియాలో ప్రొఫెసర్ సూర్యపల్లి సుజాత చేసిన పోస్ట్ దుర్మార్గమని సుజాత తీరును బీజేపీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు ఈ కార్యక్రమంలో నర్సంపేట పట్టణ అధ్యక్షులు గోడూరు సందీప్ రూరల్ మండల అధ్యక్షులు తనుగుల అంబేద్కర్ ఓబీసీ మోర్చ రాష్ట్ర అధికార ప్రతినిధి గడ్డం ఆంజనేయులు పార్లమెంట్ కో కన్వీనర్ కట్ల రామచందర్ రెడ్డి సీనియర్ నాయకులు ఠాకూర్ రవీందర్ సింగ్ హోనమల్ల పృథ్వీరాజ్ జిల్లా కౌన్సిల్ మెంబర్స్ కోదిల్ల రామచందర్ గంగిడి మహేందర్ రెడ్డి నర్సంపేట పట్టణ ప్రధాన కార్యదర్శులు కందికొండ శ్రీనివాస్

వాళ్ళకి ఇప్పుడు టెర్రరిస్టులు వచ్చి మూడు వందల రూపాయలు ఇచ్చి రాళ్ల దాడి చేపిస్తాయి లేదంటే మీకు ఐదు వందల రూపాయలు ఇచ్చి వాళ్ళకి షెల్టర్ పొందుతుంది అదే వాళ్ళు రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించుకునేటువంటి ఉపాధి అవకాశాలు చూపించడమే కదా అసలైనటువంటి సొల్యూషన్ అప్పుడే ప్రజలు టెర్రరిస్టులను రానియకుండా ఉంటారు ఆ దిశగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ఈ పది సంవత్సరాలుగా కశ్మీర్ పైన మనం పెట్టుబడి పెట్టడం జరిగింది అనేక మంది ప్రజలు కశ్మీర్ ప్రజలు ఇవాళ టెర్రరిస్టులకు భయపడకుండా బయటకు వచ్చి డైరెక్ట్ గా మాట్లాడుకుంటూ శ్మీర్లము పెహల్గాం ఘటనను మేము ఖండిస్తున్నాము మేము భారత ప్రభుత్వంతో ఉంటాము మేము భారతదేశంలో భాగము అని డైరెక్ట్ గా చెప్పగలుగుతున్నాము అంటే ఆ ధైర్యం ఇచ్చింది కూడా నరేంద్ర మోడీ గారు డెఫినెట్ గా మీరు చూస్తూ ఉండండి నిన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధు ఒకటే కాదు భవిష్యత్తులో ఏ కాశ్మీర్ లో అయితే మేము ఆక్రమించుకున్నాము అని పాకిస్తాన్ భావిస్తోందో డెఫినెట్ గా ఆ ఆక్రమించుకున్నటువంటి ప్రాంతం అంతా కూడా మన స్వాధీనంలోకి వస్తుంది ఆ బార్డర్ భారతదేశంలోంచి ఒక ఇంచు కూడా పాకిస్తాన్ తీసుకొని పోలేరు ఈ చర్యలు చూస్తుంటే మీ ఆ నమ్మకం ఉండాలి రాష్ట్ర అధికార ప్రతినిధి గడ్డం గారు మైబాద్ పార్లమెంట్ కో కన్వీనర్ కట్ల రామచంద్రారెడ్డి గారు వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులు రేసు శ్రీనివాస్ గారు వరంగల్ జిల్లా ఎస్సీ మోర్చా కో కన్వీనర్ పృథ్వీరాజ్ గారు నర్సంపేట టౌన్ ప్రెసిడెంట్ గూడూరు సందీప్ గారు సీనియర్ నాయకులు రవీందర్ సింగ్ గారు నర్సంపేట రూరల్ ప్రెసిడెంట్ అంబేద్కర్ గారు నర్సంపేట సోదరి సరిత గారు జిల్లా కౌన్సిల్ మెంబర్లు మహేందర్ రెడ్డి గారు రామ్ రావు గారు మరియు ఇతర భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా మీడియా మిత్రులతో సహా నమస్కారం ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి విషయం మనందరికి కూడా తెలుసు పెహల్గామ్ సంఘటన జరిగిన తర్వాత భారతదేశం ఏ విధంగా రియాక్ట్ అవుతుంది ఉగ్రవాదుల్ని ఎట్లా మట్టు పెడతామని చెప్పి భారతదేశం ఒకటే కాదు ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తాం అటువంటి నేపథ్యంలో నిన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ పై ప్రపంచమంతా హర్షాతి రేఖాలు వ్యక్తపరుస్తూ శబాష్ భారత్ అంటుంటే భారతదేశానికి వెన్నుదన్నుగా మద్దతు తెలిపి నిలబడుతుంటే మన రాష్ట్రంలో కొంతమంది అర్బన్ నక్సల్స్ కొంతమంది దేశంలోనే విద్వేషాలని రెచ్చగొట్టేటటువంటి వాళ్ళు కొంతమంది దేశ సౌభ్రాతృత్వాన్ని వాళ్ళ విమర్శిస్తూ దానికి భంగం కలిగించేటటువంటి వాళ్ళు మన రాష్ట్రంలో చాలా ఎక్కువ మంది తయారీలు వాళ్ళు చేస్తున్నటువంటి విద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యలు వాళ్ళు సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి పోస్టులు సమాజానికి చాలా నష్టాన్ని కలిగజేసేటటువంటి విధంగా ఉన్నాయి వాళ్ళ దేశానికి ద్రోహం చేసేటటువంటి విధంగా ఉన్నాయి ఈ భారతదేశంలో దేశభక్తికి విఘాతం కలిగేటటువంటి విధంగా ఉన్నాయి నిన్న శాతవాహన యూనివర్సిటీ ప్రొఫెసర్ వారు కేవలం ప్రొఫెసరే కాదు తెలంగాణ విద్యా కమిషన్కి అడ్వైజరీ కమిటీ సభ్యురాలుగా కూడా ఉన్నారు అటువంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ప్రొఫెసర్ సూర్యపల్లి సుజాత గారు సోషల్ మీడియాలో వారి పర్సనల్ అకౌంట్స్లో పెట్టినటువంటి పోస్టింగ్లు ఏవైతే ఉన్నాయో వాటిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది వీటిపైన చర్య తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా ఈ అంశం పైన వాళ్ళు వారి వివరణ తెచ్చుకొని తెప్పించుకొని వారిపైన చర్య తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ ఇచ్చాం అసలు ఎంత అలుసు అయిపోయిందండి ఇవాళ దేశం అంటే యుద్ధం అంటే ఆ యుద్ధంలో ప్రాణాలు పోగొట్టుకునేటువంటి సైనికులు అంటే అసలు పెహల్దామ్ సంఘటన ఎందుకు జరిగింది భారతీయులు కాశ్మీర్కి పర్యాటకులుగా వెళ్లి అమాయకులైనటువంటి పర్యాటకులను పాకిస్తాన్ టెర్రరిస్టులు పట్టుకొని మీరు హిందువులా ముస్లింలా అని అడిగి మరి హిందూ మతానికి సంబంధించినటువంటి భగవాళ్లను వాళ్ళ భార్యల ముంగట వాళ్ళ బిడ్డల ముంగట కాల్చి చంపింది కదా వాళ్ళ ఇరవై ఆరు మంది భారతీయ హిందూ పురుషులు చనిపోతే వాళ్ళ భార్యలు పసుపు కుటుమాలు కోల్పోతే వాళ్ళ భార్యల ముదుట సింధూరాన్ని తుడిచేసినటువంటి టెర్రరిస్టులకి వాళ్ళకి బుద్ధి చెప్పేటటువంటి ఆపరేషన్ పేరే ఆపరేషన్ సింధూర్ అని పెట్టి ఆపరేషన్ సింధూర్ అని పెట్టడానికి కారణం ఇవాళ ఏ భారతీయ హిందువుల హిందూ స్త్రీల నిదుటిన సింధూరాన్ని మీరు ఆ ఆడబిడ్డలకి మేము మీ ప్రాణాలను బలిస్తాము బహుమతి ఇస్తాము అని చెప్పి వాళ్ళ నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఆపరేషన్ సింధూర్ కి నాయకత్వం కూడా ఇద్దరు మహిళల చేత బహింపసినారు ఇవాళ భారతీయ మహిళలు వంట చేయడం ఒకటే కాదు ఇల్లు చక్కదిద్దుకోవడం ఒకటే కాదు అవసరమైతే యుద్ధ క్షేత్రంలోకి పోయి కూడా తీవ్రవాదులని హతమార్చి పాకిస్తాన్ లాంటి దేశం వెన్ను వెన్నులో బరుకు పుట్టిస్తారు మా ఆడబిడ్డలు అని చెప్పి ఒక సమాధానం పాకిస్తాన్కు చూపించాలని ఇవాళ నరేంద్ర మోడీ గారు అంత గొప్ప ఆపరేషన్ నిర్వహిస్తే మహిళల సారథ్యంలో నడిస్తే ఇవాళ ఆపరేషన్ సింధూర్ని గేలి చేసుకుంటా ఎగతాలు చేసుకుంటా యుద్ధాన్ని ఎగతాలు చేసుకుంటా రకరకాల పోస్టులు పెట్టడం అనేటువంటిది ఇవాళ మన దేశంలోనే బయట వచ్చేటటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టుల కంటే వీళ్ళు ఎక్కువ దేశద్రోహులు వీళ్ళ వల్లనే ఎక్కువ నష్టం కొంతమంది ఏమో యుద్ధం ఎందుకు చేయాలి శాంతియుతంగా సమస్యలు పరిష్కరించుకోవచ్చని మాట్లాడాలి ఇంకొంతమంది ఏమో అసలు పాకిస్తాన్ మన మీద దాడి చేయడానికి మనమే కారణం అని మాట్లాడతారు వాళ్ళ మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం అయ్యా రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు నిన్ననే ఒక సమీక్ష కూడా నిర్వహించినారు అక్కడ యుద్ధం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆపరేషన్ సింధు జరుగుతున్నటువంటి నేపథ్యంలో నిన్ననే భారతదేశం అంతా కూడా మాక్ ట్రిల్ కూడా జరిగినటువంటి నేపథ్యంలో ఎటువంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా కూడా దేశానికి వెన్నుదన్నగా తెలంగాణ రాష్ట్రం ఉండాలి అని చెప్పి మీరు మొత్తం యంత్రాంగాన్ని కూడా అలర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇట్లాంటి అర్బన్ నక్సలైట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు దేశం మీద ప్రేమ ఉండదు వాళ్ళకి సమాజం పట్ల ప్రేమ ఉండదు బాధ్యతాయుతమైనటువంటి పోస్టులల్లో కూర్చోని అంటే టీచర్లుగా ప్రొఫెసర్లుగా ఉన్నటువంటి వాళ్ళకి బాధ్యత ఎక్కువ ఉంటుంది వాళ్ళ మాటలకి సమాజంలో విలువ ఎక్కువ ఉంటుంది సమాజం ఇన్స్పిరేషన్గా తీసుకుంటుంది వాళ్ళకి అటువంటి వాళ్ళు ఇట్లాంటి భావజాలాన్ని సమాజంలోకి చొప్పిస్తున్నారు తెలంగాణలోనే టెర్రరిజాన్ని పెంచి పోషించే విధమైనటువంటి కార్యకలాపాలు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా వారిపైన చర్య తీసుకోవాలని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని మేము భారతీయ జనతా పార్టీగా కోరుతున్నాం ఇంకొక విషయం కూడా సూర్యపల్లి సుజాత గారికి మేము చెప్పదలుచుకున్నాం అమ్మ మీరు మహిళగా ఉన్నారు ఇవాళ మహిళల నుదుట సింధూరం టెర్రరిస్టులు లాక్కొని పోతే ఇవాళ వాళ్ళకి బహుమతిగా ఆ టెర్రరిస్టుల ప్రాణాలను పదికొని అమ్మ మీ ఎంబడి మేము ఉన్నాము అని చెప్పడానికి చేసినటువంటి ఈ ఆపరేషన్ వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఇద్దరు మహిళలు సారథ్యం వహించినటువంటి ఈ ఆపరేషన్ వాళ్ళ నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళ మహిళలకి పెద్దపీట వేస్తున్నటువంటి తరుణంలో మీరు ఇట్లాంటి వాటిని కించపరిచే విధంగా ఇంకొకసారి మాట్లాడితే మాత్రం వాళ్ళ భారతీయ జనతా పార్టీగా మహిళలుగా మేము ఎవరం కూడా చూ చూస్తూ ఊరుకోం ఇది సూర్యపల్లి సుజాత గారికి కావచ్చు లేదంటే అర్బన్ నక్సలిజాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కావచ్చు గతంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నాడు కూడా ఒక ఫుల్ టైం ఆర్థిక శాఖ మంత్రి మహిళ